హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఆంధ్ర స్టైల్లో రొయ్యల వేపుడు చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. హాఫ్ కేజీ రొయ్యలు తీసుకుని నీట్గా శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. ఈ రొయ్యల్ని బాగా కడిగాక కొద్దిగా వాటర్లో నిమ్మరసం, ఉప్పు వేసి కడుక్కుంటే నీసు వాసన లేకుండా ఉంటాయి. ఈ రొయ్యల్లోంచి వాటర్ సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకుని ఈ రొయ్యల్ని వాటర్ లేకుండా పిండి ఆ కళాయిలో యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ add చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది త్వరగా. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎక్కువసార్లు కలిపితే రొయ్యలు విడిపోతాయి. కాస్త కలిపాక మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోతుంది. కాసేపు అయ్యాక చూడండి రొయ్యల్లో ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్లోనే రొయ్యలన్నీ బాగా ఉడికిపోతాయి. లాస్ట్లో హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న రొయ్యలు ఫ్రిడ్జ్లో 1 వీక్ ఉంచుకోవచ్చండి. ఇప్పుడు రొయ్యలు ఫ్రై చేసుకోవడానికి ఒక కళాయి పెట్టుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకున్నాను. సన్నగా చీల్చిన పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు 2 పెద్ద సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మధ్య మధ్యలో కాస్త ఉల్లిపాయలని మాడనివ్వకుండా అటు ఇటు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. రొయ్యల్ని ముందుగా ఉడికించకుండా డైరెక్ట్గా రొయ్యలు ఎప్పుడు యాడ్ చేసుకున్నా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఉప్పు కారం పట్టి టేస్ట్ మరింత బాగుంటుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. ముప్పావు టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో గరం మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మీరు టేస్ట్ చేసుకుని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. నాకు కొద్దిగా సాల్ట్ పడుతుంది, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇవి కాస్త ఒక 5 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన రొయ్యల ఫ్రై రెడీ అయింది. ఇది బిర్యానీలోకి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి.
Thank you for watching.